Hi friends, welcome to our channel. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే చింతపండు లేకుండా మామిడికాయతో ఇలా పప్పుచారు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు గ్లాసులలో వేసుకొని తాగుతారండి, అంత టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళైతే సూపర్ ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఎంజాయ్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్ కోసం ఒక్క లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు వరకు కందిపప్పు వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఏ కప్పుతోనైతే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక వెల్లుల్లి డేపని తీసుకొని ఇలా పొట్టు ఒలుచుకొని వేసుకోవాలి. దీన్ని పక్కకు తీసుకుందాం. నేను ఇక్కడ రెండు పచ్చి మామిడికాయలు తీసుకున్నానండి. మంచిగా నీట్గా కడిగి వీటి మీదే పీల్ అవుట్ తీసేసి వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు పుల్లటి మామిడికాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. వీటిని మనం ఇందాక పప్పులో పసుపు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకున్నాం కదండి, ఇందులోనే ఇలా చిన్న కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకొని మూత పెట్టి ఆరు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కొన్ని పప్పులేమో త్వరగా ఉడుకుతాయి, కొన్ని పప్పులేమో కొంచెం టైం తీసుకుంటుందండి. సో ఆరు లేదా ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నేనైతే ఆరు విజిల్స్ వచ్చాక చూడండి, మొత్తం ఇలా ఇందులో ఉన్న ఆవిరి మొత్తం పోయాక మూత తీసి చూపిస్తున్నాను చూడండి. విజిల్స్ వచ్చాక వెంటనే మూత తీయకూడదు, పేలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో కొద్ది ఆవిరి పోయాక మనం ఇలా గ్యాస్ మొత్తం తీసేసి మూత తీసుకోవాలి, ఎలాంటి ప్రమాదాలు ఉండవు. చూడండి, మంచిగా గంధం ఉడికినట్టు ఉడికింది కదా. ఇలా పప్పు రుద్దే దాంతోనైనా తీసుకోవచ్చు, లేదంటే ఇలా లోతైన గరిటెతో తీసుకొని మంచిగా కలిపితే మరీ మెత్తగా అయిపోతుంది. లేదంటే పప్పు పప్పుగా ఉంటే బ్లెండర్లో వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. పప్పు పప్పు ఉంటేనైతే మిక్సీ పట్టుకోండి. నాకు ఇక్కడ మంచి గంధంలా ఉడికింది, ఆరు విజిల్స్కే మంచిగా ఉడికిందండి. ఇలా మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకొని టేస్ట్ చెక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకున్నారనుకోండి చప్ప చప్పగా ఉంటుంది. మనం ఇక్కడ ఓన్లీ మామిడికాయను ఉడికించుకొని తీసుకున్నాం కాబట్టి కొంచెం టేస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం టేస్ట్ చేశాను కదండి, నాకు పులుపు సరిపడా ఉంది, అలాగే కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ రెండు వంకాయలను కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే రెండు టమాటాలను కూడా ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే కరివేపాకు ఇలా కాడలతో సహా వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. రెండు బెండకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మళ్ళీ కుక్కర్ మీద మూత పెట్టి జస్ట్ ఒకే ఒక విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఉన్న ఆవిరి మొత్తం తీసేయాలండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది, మనకి ఎక్కువ టైం టైం కూడా తీసుకోదు. చూడండి, నేను ఇక్కడ ఒక విజిల్స్ వచ్చాక పూర్తి ఆవిరి తీసేయనండి. ఆవిరి తీసాక మూత తీస్తున్నాను చూడండి, మొత్తం పొగలు వస్తున్నాయి కదా, వేడివేడిగా ఉంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ ఉందో మనకి. ఇందులో ఉన్న టమాటాలు వంకాయలు అన్నీ చక్కగా ఉడికాయండి. ఎప్పుడైనా హడావిడిగా ఉంటే ఇలా కుక్కర్లో చేసుకోండి, పదిహేను నిమిషాల్లో పప్పుచారు రెడీ అవుతుంది. నెక్స్ట్ పోపు కోసం స్టవ్ పై కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనె వేడి చేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చి చుంచుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగిన కరివేపాకును పిల్లలకు తినిపించడం అలవాటు చేయండి, జుట్టుకు కంటికి మంచిది. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకొని మనం ఇందాక మరిగించుకున్న పప్పుచారులో ఈ పోపును వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో మామిడికాయ రసం రెడీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. చింతపండు పడని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఈ మామిడికాయ రసం the best recipe అన్నట్టు. ఎక్కువ పులుపు ఉండదు, అలాగని చప్ప చప్పగా ఉండదు, నోటికి టేస్ట్ కూడా ఉంటుంది, సూపర్ ఉంటుంది. దీనికి సైడ్కి వడియాలు వేపుకొని తీసుకోండి, అద్దిరిపోతుంది. నా పొట్టి పిల్ల చూడండి మంచిగా గిన్నెలో వేసుకొని తాగి సూపర్ ఉందని చెప్తుంది. మరి మీరు కూడా ఖచ్చితంగా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.